తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం కొన్ని మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి, కొన్ని మంచి ఫలితాలు కూడా గోచరిస్తున్నాయి. ద్వితీయంలో రవి గురువులు ఉన్నారు. గురువు కంబస్ట్ అయ్యారు. కుటుంబ స్థానంలో ధనంలో కంబస్ట్ అవడం వల్ల ధన నష్టం కావచ్చు, అధిక ఖర్చులు కావచ్చు, కుటుంబంలో కలహాలు కావచ్చు, ఏదైనా పని చేస్తే వెనక్కి వెళ్ళడం, సంబంధాల విషయాల్లో కూడా కావచ్చు, ముందుకు వెళ్తా అంటే మళ్ళీ వెనక్కి రావడం, అలాగే ఒక ఫ్లాట్కి కొనుగోలు చేసి మళ్ళీ దాన్ని అమ్మే పరిస్థితికి రావడం, ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవ్వడం, ఇటువంటివి సంభవిస్తుంటాయి. ఇటువంటి సమయంలోనే ధైర్యంగా ఉండి భగవద్నామ స్మరణ చేయడం వల్ల కొన్ని మంచి ఫలితాలు ఉంటాయి. దక్షిణామూర్తి స్తోత్రం చదవండి, మేధా దక్షిణామూర్తి రూపుని ధరించండి. అలాగే చతుర్థపతి రవి ద్వితీయంలో ఉన్నారు. కోపాన్ని తగ్గించుకోవాలి. ఒక కార్యక్రమం ఏదైనా తలపెట్టేటప్పుడు అది వెనక ముందా వెనక ముందా అనే ఆలోచనలు ఎక్కువగా ఉంటుంది. అటువంటి విషయాల్లో ఏదైనా ఒక క్లారిటీకి వచ్చి నలుగురు సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళండి. వృత్తి ఉద్యోగాల్లో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రమోషన్ రావాల్సిన చోట ప్రమోషన్ వస్తుంది. జీవిత భాగస్వామి అండదండలు మీకు లభిస్తాయి. వ్యాపారం అభివృద్ధి బాగుంటుంది. రావాల్సిన ధనం ఉంటుంది. అయితే వచ్చిన ధనం కంటే ఖర్చు అధికంగా ఉంటుంది. ఖర్చుని ఎంతవరకు అదుపులో పెట్టుకుంటే అంత మంచిది. ప్రస్తుతానికి ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏమీ చేయకుండా మ్యాక్సిమం సేవింగ్స్కే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే చతుర్థంలో కుజకేతువులు ఉన్నారు. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వాగ్వివాదాలకి దిగకుండా సామరస్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. కోపం అధికంగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. రావాల్సిన బెనిఫిట్స్ ఏ విధంగా వీరికి వస్తాయి. కాలేజీలో పరీక్షల్లో మంచి ర్యాంక్ వస్తుంది. రావాల్సిన సీట్ ఏదైతే ఉందో వీరికి లభిస్తుంది. అయితే వచ్చినా కూడా డబ్బు పెట్టి కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మనం బాగా రాసాం, మనీ మార్కులు వచ్చాయి, కానీ అయినా సరే ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏంటి అనే ధోరణికి ఏర్పడుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఉద్యోగం, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎడ్యుకేషన్ ఒక వ్యాపారం.
ఏదో విధంగా డబ్బులు తీసుకోవాలి. కాబట్టి మనం ఎంత కష్టపడుతున్నా ఏం చేస్తున్నా సరే మన జీవితం అంతా ఎడ్యుకేషన్ పెడుతున్న ఖర్చు మన తల్లిదండ్రులు ఎంత కష్టపడి చదివిస్తున్నారో అన్న భావన ఏర్పడుతుంది. సరే, ఏదైనా పక్కన పెట్టండి, చదివే మనకు ముఖ్యం. ఈ రోజున చదువుకునే ప్రయోజకులు అయితే రేపొద్దున భావి భారతులకు అందరికీ రేపొద్దున మంచి ఉద్యోగం సంపాదించి పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. 10 మందికి ఉపయోగపడండి. ఈరోజు చదువు రేపొద్దున 10 మందికి ఉపయోగపడడం కోసం, ఈరోజు చదివే చదువు రేపొద్దున 10 మందికి ఉపయోగపడాలి. ఈరోజు చదివే చదువు రేపొద్దున 10 మందికి ఉపయోగపడాలి. అదే ధోరణితో వెళ్ళాలి తప్పితే కానీ మీ ఇతర విషయాల మీద ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా వెళ్ళండి. ఏదైనా విషయ వ్యవహారం ఉంటే తల్లిదండ్రులతో డిస్కస్ చేసి ఒక మాట అనుకుని ముందుకు వెళ్ళండి. విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవచ్చు, మంచి ఉద్యోగం కలిసి వస్తుంది. అలాగే వ్యాపారం చేసేవారు మటుకి కొంతకాలం ఆగి ఉండడం, ఫైనాన్స్ పరంగా స్ట్రక్ అవ్వడం, లేదంటే లోన్ పెట్టడం, లేదా ఇంట్రెస్ట్కి తీసుకోవడం ఇటువంటివి జరుగుతుంటాయి. కష్టానికి తగిన ప్రతిఫలం లభించలేదన్న మనోవేదన ఎక్కువగా ఉంటుంది. దైవానుగ్రహం చక్కగా ఉంది. ప్రస్తుతానికి కాలం అంత అనుకూలంగా లేదు కాబట్టి ఏదైనా విషయ వ్యవహారాల మీద అవగాహన పెంచుకుని తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ముందుకు వెళ్ళండి. తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నప్పటికీ ఖర్చును అదుపులో పెట్టుకోవాలి, కోపాన్ని నియంత్రించుకోవాలి. ఉద్యోగంలో సహోద్యోగులతోటి కలిసిమెలిసి ఉండడం చెప్పదగిన విషయం. అలాగే ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న చితక ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తోంది. షష్టాధిపతి అయిన శుక్రుడు వ్యయంలో ఉన్నారు. 12వ ఇంట శుక్రుడు అంత అనుకూలంగా లేదు. వాగ్వివాదాలకి దూరంగా ఉండడం, సాధ్యమైనంత వరకు ధనాన్ని సేవింగ్స్ రూపేణా పెట్టుకోవడం, ఏదైనా వ్యాపారాలు ప్రారంభించాలంటే కొంతకాలం ఆగి ఉండడం చెప్పదగిన సూచన. అలాగే కంటికి సంబంధించి, స్టమక్ సంబంధించిన ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, అమ్మవారికి కుబేర కుంకుమతో కానీ ఆరవల కుంకుమతో కానీ పూజించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 7, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి.